శ్రీ లక్ష్మీ కుబేర కథ. నైమిశారణ్యములో మహర్షులంతా సత్రయాగము చేస్తుండగా ఆ యాగానికి వ్యాస శిష్యుడైన సూతుల వారు కూడా వచ్చారు. మధ్యాహ్న సమయములో మహర్షులంతా సూతుల వారి వద్దకి చేరి, ఓ సూత, నీవు సర్వపురాణాలు వ్యాసుల వారి వద్ద తెలుసుకున్న మహనీయుడవు. ఈ భూమండలంలో అందరూ సుఖాన్నే కోరుకుంటారు. ఆ సుఖం ఎంతో కష్టపడి తపస్సు చేస్తేగాని భగవంతుని అనుగ్రహం వలగాని లభించదు. అంత కష్టపడే స్వభావం కలియుగంలోని మానవులకు ఉండదు. తేలికగా ప్రతివారు ధనవంతులు కావాలంటే ఏ వ్రతము చేయాలో దానిని మాకు తెలియజేయుము అని ప్రార్థించిరి. అప్పుడు సూతులవారు, ఓ మహర్షులారా, లోకులు మేలు కోసం మంచి ప్రశ్న వేశారు. అటువంటి వ్రతం ఒకటి ఉంది. దానిని కుబేరవ్రతం అంటారు. ఈశ్వరుడు కుబేరుని మీద అనుగ్రహం కలుగగా దేవతల సంపదనంతా పొందుపరచమని ఆ కుబేరుని హస్తగతం చేసినాడు. ఆతని అనుగ్రహం వల్లనే కుబేరుడు ఉత్తరదిక్కుకు పాలకుడుగా అధికారమును పొందెను. అతని భార్య చిత్రరేఖ అని పేరు పెట్టుకున్న ఆరోగ్య కుబేర ధనలక్ష్మి లక్ష్మి సహితుడైన ఆ కుబేరుని ఆరాధించిన వారు ధనవంతులై సుఖపడతారు. అందులో సందేహము లేదు. కుబేరునికి ఆ పదవి కలుగుటకు కారణం చెబుతాను, శ్రద్ధగా వినండి. కాంచీపురములో ధనదత్తుడనే షావుకారు ఉండేవాడు. అతడు ఎన్నో వ్యాపారాలు చేసి ధనాన్ని కూడబెట్టాడు. ధనాన్ని సంపాదించడమే గాని ఖర్చు పెట్టేవాడు కాడు. అతడు ఆ రోజులో చాలా ధనవంతుడనే పేరు ప్రతిష్టలు సంపాదించాడు. దానికి తోడు నలుగురు కుమారులు, ఐదుగురు కుమార్తెలు ఉండేవారు. ధన సంపద, కుటుంబ సంపదగల ఆ షావుకారు కుటుంబం గడవడానికి కూడా సరిగా ఖర్చు పెట్టక పీనాసితనంతో జీవయాత్ర గడిపేవాడు. పిల్లలందరికీ ఈ గుణాలే నేర్పి వారిని కూడా తన బాటలోనే నడిపించేవాడు. కుమార్తెలకు పెళ్లిళ్లు చేసి అల్లళ్లను తెచ్చి ఇంట్లో పెట్టుకుని వ్యాపారాలు చాయించేవాడు. చివరికి ఆ ధనదత్తుడు మహారాజులకే అవసరమిస్తే ధనాన్ని వడ్డీకి ఇచ్చే స్థాయికి పెరిగిపోయాడు. పైస ఖర్చు పెట్టాలంటే ముందు వెనుక చాలా ఆలోచించేవాడు. దేవాలయానికి వెళ్ళి దేవునికి నమస్కారాలు పెట్టి ఒక్క పైసైనా దానం చేసిన పాపాన పోలేదు. పీనాసివాడనే పేరు తాను పొందడమేగాక ఇంటిలోని వారందరికీ ఆ పేరు వారసత్వంగా అందించాడు. కాలం గడిచిపోతోంది. ఒకనాడు మహాసిద్ధుడు ఒకడు ధనదత్తుడు కమ్మని కబుర్లు చెప్పి ఒక్క నమస్కారంతో సరిపెట్టి ఊరిలో చాలామంది స్వయంపాకాలు ఇచ్చేవారున్నారని దయచేసి వెళ్లమని సాగనంపి తలుపులు వేసుకున్నాడు. కొద్ది రోజులు గడిచాయి. మళ్లీ ఆ సిద్ధుడు ధనదత్తుని వద్దకు వచ్చాడు. ధనదత్తుడు మంచి మాటలు చెప్పి ఆ సిద్ధుని వెళ్ళిరమ్మన్నాడు. ఆ సిద్ధుడు ఏదో చెప్పబోతుండగా మాట వినిపించుకోకుండా తలుపు వేసుకుని లోపలకు వెళ్ళిపోయాడు. మరల కొంతకాలానికి ఆ సిద్ధుడు ధనదత్తుని ఇంటికి వచ్చి, నేను స్వయం పాకం కోసం రాలేదని నా మాటలు వినిపించుకోమని చెప్పాడు.
ధనదత్తుడు నాకు మాటలు వినే సమయం లేదని, చాలా తొందర పనులు ఉన్నాయని నెల రోజుల తరువాత రమ్మని పంపించి వేసి తలుపులు వేసుకున్నాడు. నెల రోజులు దాటిన తరువాత ఆ సిద్ధుడు మరల వచ్చాడు. వచ్చిరాగానే, అయ్యా, నాకు ఇంకా ఖాళీ అవలేదు, 2 మాసాల తరువాత దయచేయండి అని తలుపులు వేసుకున్నాడు. ఈ విధముగా సాకులు చెబుతూ ఒక సంవత్సరము గడిపేశాడు. ఆ సిద్ధుడు రావడం మానలేదు. చివరకు ఒకరోజు ధనదత్తుడు మీరేమి చెబుతారో ఒక్క మాటలో చెప్పి వెళ్ళండి అన్నాడు. వెంటనే ఆ సిద్ధుడు, ఓ షావుకారు, నీ భార్యాపుత్రుల కోసం నువ్వు ఈ లంపటంలో మునిగి నీకు రాబోయే కష్టాన్ని తెలుసుకోవటం లేదు. కాస్త నా మాటలు విను అనగానే ధనదత్తుడు నాకే కష్టాలు రాబోతున్నాయే తొందరగా తెలుపండి అని, అయినా అనేక సంపదలు సంపాదించాను, నా కుటుంబం కూడా చాలా వృద్ధి పొందింది, నాకు లోతు ఏమున్నది అనెను. అప్పుడు ఆ సిద్ధుడు, ఓ ధనదత్త, నీకు త్వరలో అపమృత్యువు సంభవిస్తుంది. ఆ మృత్యువు నుండి నిన్ను నీవు కాపాడుకోనుటకు ఒకే ఒక మార్గము కలదు. నీ భార్యగాని నీ సంతానము ఎవరైనా ఆ అపమృత్యువును తీసుకొనుటకు అంగీకరించినచో నీవు ఇంకా 60 సంవత్సరములు సుఖముగా జీవిస్తావు. లేనియెడల నీకు మృత్యువు తప్పదని పలికెను. అప్పుడు ధనదత్తుడు తన వారందరిని పిలిచి మృత్యువును మీరు ఎవరైనను స్వీకరిస్తారాయని ప్రశ్నించెను. ఎవరూ మృత్యువు వాతపడుటకు ఇష్టపడక నీ పాపము నీవే అనుభవించవలసిందేనని పల్కిరి. అంతటా ధనదత్తుడు ఆ యోగితో, నా వారెవ్వరూ అపమృత్యువును స్వీకరించుటకు సమ్మతించడం లేదు. నా ధనమునే అందరూ కోరుకొనుచున్నారు. కాబట్టి నా అపమృత్యువు తొలుగుటకు మరియొక్క మార్గమును చెప్పమని యోగిని ప్రార్థించెను. అప్పుడా సిద్ధుడు నీవు ధనమును ఖర్చుపెట్టి అఖండ శివారాధన చేయాలని చెప్పినాడు. నా ప్రాణముల కంటే ధనము ఎక్కువదా? తప్పక ఖర్చు చేయగనని చెప్పెను. వెంటనే ఆ సిద్ధుడు ఆ వైశ్యుని చేత అఖండ శివారాధన చేయించెను. అతడు శివారాధనా తత్పరుడై భక్తి శ్రద్ధలతో శివారాధన సలుపుచూ జీవితమంతా గడిపి కొంతకాలమునకు శివనామార్చన జరుపుతూ తనువు చాలించెను. తత్ఫలితముగా ఆ ధనదత్తుడు శివలోక ప్రాప్తి నొంది శివుని ఆంతరంగిక మిత్రుడయ్యెను. శివానుగ్రహముచే దేవలోకమునకు ధనపతియై కుబేరుడని పేరుగాంచెను. అతనికి దేవలోకములోని సంపదలపైన నవనిధులపైన అధికారము కలిగెను. చిత్రరేఖ అను పేరుతో ధనలక్ష్మి ఆ కుబేరుని అర్ధాంగియే వెలిసెను. ధనలక్ష్మి సహితుడగు తనను ఆరాధన సలిపిన భక్తులకు ఆరోగ్య భాగ్యాలను ఇష్ట సంపదలను ఇచ్చెదనని ఆయన ప్రతిజ్ఞ చేసెను. నవనిధి పరిపాలకుడగుటచే తన పూజను 9 వారములు ఆచరింపవలయుననియు 9 మందిచే చేయించిన వారికి అంతులేని సంపదలు ఇచ్చెదననియు ప్రతినబూనెను. 9 గురువారములు గాని 9 శుక్రవారములు గాని ఆచరింపవలయను. 10వ వారము ఉద్యాపన చేయవలెను. అన్ని వారముల పూజ చేయలేని అశక్తులు కనీసం 5 వారములైనను పూజ చేసి 6వ వారముతో ఉద్యాపనము చేసుకొనవచ్చును.